చేసే పడేమైనా బాగుందా నీ బితే నువ్వు ఊరుకుంటావా ఊరుకోడు అండి మీరు మనసులో అనుకున్నట్టుగా ఏమీ జరగలేదు నా మనసులో ఏమనుకున్నానో నీకెలా తెలుసు ఏమనుకున్నా సరే అది జరగలేదు ఏమనుకున్నానో చెప్పు మీ పిన్ని బాబాయ్ నిన్ను ఇలాగే పెంచారా ఎందుకు అందరూ ఆడవాళ్ళు సాట ఆడదాన్ని పట్టుకుని నిందిస్తారు అడవి మృగలంటే మీ కొడుకే నా జాకెట్ పట్టుకు చించాడంటే మీరు ఒప్పుకుంటారా ముందు జాకెట్ సరి చేసుకుని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు ఇంకెప్పుడు ఇక్కడికి రాకు మీరు పళ్ళు తాంబులం పెట్టి పిలిచినా నేను మీ ఇంటికి రాను వస్తాననుకుంటున్నారా గుడ్ బాయ్ మీ ఇంటి కోడలుగా రాబోయేదాన్ని తలుచుకుంటే నాకు పాప అనిపిస్తోంది పోవడ పెద్ద చెప్పొచ్చావు నా ఇంటికి వచ్చి నాకే నీతులు బలిస్తుంది మీకు ఇదంతా తెలుసా లేదమ్మా మిమ్మల్ని పోయి అడిగాను చూడు ఇద్దరు తోడు దొంగలు రైటు అయిపోయింది

పని చేస్తారా షో నువ్వు చెప్పదా టూ ఇటు బాయ్ తీరా పాస్ అవుతావు కదా కన్ఫర్మ్ నాన్న ఫస్ట్ క్లాస్ లో క్లాస్ పెట్టినా అన్న డౌట్ అడిగింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో నువ్వు మెకానికల్ కెడ్ చదివేది సో ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇలాగే అన్నా ఐ ఎస్ అరేయ్ ఇక్కడ గర్ల్ఫ్రెండ్స్ ఉన్నారా గర్స్ కు ఫ్రమ్ ఢిల్లీ నేను తీసుకొచ్చావా తీసుకొచ్చానన్నా పెట్టిలో ఉంది ఐఏఎస్ ఇస్ నాట్ ఎ జోక్ ఇట్ ఇన్ వాల్స్ అలాట్ ఆఫ్ హార్డ్ వర్క్ ఎక్విప్మెంట్ ఇంప్రూవ్ చేయాలి ఇండు టాప్ టు బాటమ్ చదవాలి ఏంట్రా ఇమిటేట్ చేస్తున్నారా ఈ డైలాగ్ కంటో పాట అయిపోయింది సరేలే రండి నిజంగా ఐఏఎస్ చదవపోతున్నావా నీకు ఏమైనా పిచ్చి పట్టిందా ఛాన్సే లేదు నేను యూఎస్ ఆఫ్ వెళ్తాను ఏ సంజయ్ డూడ్ కొత్త ఫామ్ తీసుకున్నావా కొత్త ఫామా పాస్పోర్ట్ సైజ్ మార్చారు చూసావా అలాగా ఇదేనా చూడు ఏది నో మ్యాన్ టేక్ లుక్ ఎట్ దిస్ పేజ్ దగ్గర ఎప్పుడు వచ్చావు నాలుగున్నరకి పాపం హలో నేనేమైనా వెతమని అనుకున్నావా మీతో అంత పరిచయం లేదు ఏంటి ముందు నుంచి వెళ్తున్నా నో ప్రాబ్లం అంకుల్ మీ వెనకాల నుంచి వెళ్తాను టేక్ ఇట్ ఈజీ నాలుగున్నరకా అవును రాయు సెయింగ్ లుఫ్తాన్సా ఫ్రాంక్ఫర్ట్ న్యూయార్క్ ఇంకా టూ మంత్స్ లో ముందు విసా దొరకాలిగా అవును కదా

ఒక వారం సోట్ కాఫియా అర్జున్ నాకు నచ్చితార్థం అయింది తెలుసుగా జస్ట్ కాఫీ ఒక్క కప్ పవిత్ర నో ప్రాబ్లం కానీ సెవెన్ థర్టీ కల్లా హాస్టల్కి తిరిగి వచ్చేయాలి మొన్ననే అతని మూడు రోజుల ముందు పది నిమిషాలు మీట్ అయ్యావు మళ్ళీ ఇప్పుడు నీకేమైనా పిచ్చి పట్టిందా అదే నాకు అనిపిస్తోంది నా కాఫీకి నేనే డబ్బులు ఇస్తాను నాది కూడా మీరే వచ్చు ఏ షేమ్లెస్ నీకు సిగ్గినదే లేదా అది నేను పుట్టినప్పుడే నన్ను తీసుకెళ్లి ఇద్దరు క్యాప్చినో యా క్యాప్చి టు నన్ను తీసుకెళ్లి ఇద్దరు ఆడపిల్లలు మధ్యలో పడుకుబెట్టారట అప్పుడు మొదలైంది నా లవ్ స్టోరీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీ ఇష్టమే నా ఇష్టం సో మీకు పే చేయాలని ఆశగా ఉంటే నేను వద్దను ఇంటికి నలభై రెండున్నారా అరా మీరే ఆరా Oi. శివకాశ పెళ్లి కొడు గురించి ఏం చెప్పలేదు నందకుమార్ ఎంఎస్ ప్రింటింగ్ టెక్నాలజీ పెద్ద ఇల్లు ఉయ్యాల బల్ల కూడా ఉంది గొడ్డు గోదా కోళ్ళ ఫామ్ కుక్క పిల్లలు పెళ్లి పిల్లలు కొందరు పిల్లలు ఎన్నో విడిగా మా ఇద్దరిని కాసేపు మాట్లాడుకుని ఇచ్చారు శివకాశలో సెక్సీ రైట్ కిచెన్ నుంచి ముసలాళ్ళంతా తొంగి తొంగి చూస్తూనే ఉన్నారు మీరు ఎలా పెళ్ళికి ఓకే అన్నారు స్మార్ట్ గా ఉన్నారు పైగా ఆస్తి కూడా ఉంది ఓకే అన్నాను సివికాస్ లో ఏం చేద్దాం అనుకుంటున్నారు నువ్వు యుఎస్ లో ఏం చేస్తా నేను లాట్స్ ఆఫ్ గర్ల్స్ లాట్స్ ఆఫ్ ఫన్ నేను అంతే గర్ల్స్ ఛీ చి బ్యాడ్ వన్ సారీ సారీ ఒక పక్క ప్రింటింగ్ ప్రెస్ ఇంకో పక్క టపాసులు మధ్యలో నేను ఏమంటావు టెన్ థౌసండ్ వాళ్ళ ఎంతసేపు పేలుతుందో తెలుసా మామూలుగా రాసి ప్లాన్ చేసి పాడచోచ్చు యా గో ద బెస్ట్ యా యా తన నోరు పెద్దది ఏంటి కిసిచేవా నార్మీరా ఇడియట్ బాయ్ ఇంటెలిజెంట్ గా మాట్లాడింది అంటున్నాను మరి నీతో ఎలా మాట్లాడింది ఆవ్ వెహ్ ఆక్చువల్లీ క్యూట్ గా ఉన్నాడు ఏదో బొమ్మను చూస్తున్నట్టు కన్నర్పకుండా చూశాడు ఫ్లాట్ చామయ్య తకేడా పెద్దగా ఏం లేదు చి నా బూజు మేదవాలంటి డుపు డుపు నా చేయిలా తీసుకుని పట్టుకుంది చి నా చేయి ఒదలో ఎంటెసిపో గంటలు నాలుగు గంటలు విడిగదా అయ్యో హ్యాపెనింగ్ పెద్దగా నచ్చాడే నేను చెప్పలేను ఓకే

పజ నారి నరి నడుమరీ దేన్ని సీరియస్ గా తీసుకునేది